ఏపీ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికల ముందు పరిస్థితులు వైసీపీకి ఇబ్బందిగా మారుతున్నాయి. షర్మిల నాయకత్వంలో ఏపీలో కాంగ్రెస్ బలోపేతం అయ్యే దిశగా అడుగులు వేస్తోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ పెట్టిన కాంగ్రెస్ అధిష్టానం ఆ మేరకు వ్యూహాలు సిద్ధం చేస్తోంది. కర్ణాటకలో ఐదు, తెలంగాణలో ఆరు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏపీలో కూడా మరిన్ని హామీలు ఇస్తుందనే విషయంపై చర్చ జరుగుతోంది. ఏపీ స్పెషల్ స్టేటస్ ప్రధాన అజెండాగా కాంగ్రెస్ ప్రచారం ఉండబోతోందని తెలుస్తోంది. ఏపీలో కాంగ్రెస్కు పూర్వస్థితి తెచ్చేందుకు రాహుల్, ప్రియాంక గాంధీ విస్తృతంగా పర్యటిస్తారని సమాచారం. అలాగే షర్మిల చేరికతో ఏపీలో కాంగ్రెస్ పరిస్థితి మెరుగుపడుతుందని కాంగ్రెస్ నమ్ముతోంది. ఏపీలో ఎంతో కొంత పుంజుకోవాలనేది రాహుల్ గాంధీ వ్యూహంగా చెబుతున్నారు. ఇప్పటికే బెంగాల్, బీహార్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో ఆ పార్టీ ఉనికి కోల్పోయింది. ఆ పరిస్థితి ఏపీకి రాకూడదని తెలంగాణలో వచ్చిన జోష్తో ఏపీలో ఉనికి చాటుకోవాలని ఢిల్లీ పెద్దలు భావిస్తున్నారు. అయితే కాంగ్రెస్లోకి వచ్చే నాయకులు ఎవరు? షర్మిల వచ్చినంత మాత్రాన కాంగ్రెస్లోకి నాయకులు వస్తారా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఈ తరుణంలో తాజాగా అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. మంగళగిరి వైసీపీ కార్యాలయంలో ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటోలను తొలగించేశారు. ఇప్పుడు ఆ కార్యాలయంలో సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన కుమార్తె షర్మిల ఫోటోలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఏపీ రాజకీయాల్లో షర్మిల కీలక పాత్ర పోషించనున్నారన్న వార్తల నేపథ్యంలో ఈ పరిణామం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. షర్మిల తన వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసి ఆ పార్టీ ఏపీ పగ్గాలు చేపట్టనున్నారని కాంగ్రెస్ వర్గాలే చెబుతున్నాయి. అదే జరిగితే వైసీపీ నుంచి పెద్ద సంఖ్యలో నేతలు హస్తం గుట్టికి చేరే అవకాశాలున్నాయని పరిశీలకులు సైతం విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ విశ్లేషణలకు బలం చేకూర్చే విధంగా మంగళగిరి వైసీపీ కార్యాలయంలో షర్మిల ఫోటోలు దర్శనమిస్తున్నాయి. గత ఎన్నికల్లో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పై ఆళ్ల రామకృష్ణారెడ్డి విజయం సాధించారు. అయితే ఆళ్లకి మంత్రి పదవి ఇస్తానని జగన్ హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోలేదు. తొలి కేబినెట్లో, ఆ తరువాత పునర్వ్యవస్థీకరణలోనూ ఆర్కేకు పదవి దక్కలేదు. అయినా ఆర్కే మాత్రం జగన్ కోసం నిలబడ్డారు. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్ కంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి అప్పటి టీడీపీ ప్రభుత్వంపై ఎక్కువగా పోరాడారు. అమరావతికి అతి దగ్గరలో ఉండే ఆర్కే తెలుగుదేశం ప్రభుత్వంపై విమర్శలు గుప్పించడంలో యాక్టివ్గా ఉండేవారు. జగన్ కోసం ఆర్కే సూటిగా చంద్రబాబుతోనే తలపడ్డారు. హైకోర్టు, సుప్రీంకోర్టుల చుట్టూ తిరిగి కేసులు వేశారు. అలాంటి నేతకు జగన్ ఏమాత్రం గౌరవం ఇవ్వలేదు. దీంతో ఆర్కే వైసీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. వైసీపీలో పరిస్థితుల వలన ఆర్కే ఆ పార్టీని వీడారు. ఆర్కేను పక్కన పెట్టేయడానికి టీడీపీ నుంచి వచ్చిన చిరంజీవికి జగన్ ప్రాధాన్యతనిచ్చారు. చిరంజీవిని వైసీపీ చేనేత విభాగం అధ్యక్షుడిగా, తరువాత ఆప్కో చైర్మన్గా నియమించారు. దీంతో మంగళగిరిలో చిరంజీవి అధికార కేంద్రంగా మారిపోయారు. ఆ తరువాత వేమారెడ్డిని తాడేపల్లి నగర అధ్యక్షుడిగా నియమించారు. దీంతో వేమారెడ్డి మంగళగిరిలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి చిరంజీవితో ప్రారంభింపజేశారు. ఇక మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూడా మరో వర్గాన్ని ఏర్పాటు చేసుకుని గ్రూప్ కట్టారు. అన్నీ తెలిసినా ఆర్కే ఏమీ చేయలేకపోయారు. చివరికి చిరంజీవినే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించడంతో ఆర్కే రాజీనామా చేసేశారు. ఇక ఇప్పుడు ఆయన అడుగులు ఎటు అన్నదానిపై చర్చలు సాగుతున్నాయి. ఈ తరుణంలో సీఎం జగన్ ఫోటోలు తీసేయడమే కాకుండా వైఎస్ షర్మిల ఫోటోలు పెట్టడం ద్వారా ఆయన వైఖరేంటో తేటతెల్లం చేశారు. షర్మిల ఏపీ కాంగ్రెస్లో కీలకంగా వ్యవహరించనున్నారన్న వార్తల నేపథ్యంలో తాను షర్మిల వెంట నడవడానికి నిర్ణయించుకున్నట్లు ఆర్కే స్పష్టం చేసినట్టయింది. షర్మిల కాంగ్రెస్ గుట్టికి చేరగానే ఆర్కే బాటలో పలువురు వైసీపీ నాయకులు కూడా నడిచే అవకాశాలున్నాయని విశ్లేషకులు అంటున్నారు. పార్టీలో తనను పొమ్మల్లేక పొగబెట్టారని ఆర్కే కుండ బద్దలు కొట్టారు. షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తే తాను ఆమె వెంటే నడుస్తానని వెల్లడించారు. తాను జగన్ను నమ్ముకుని వైసీపీ కోసం ఎంతో చేశానని, సర్వం పోగొట్టుకున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్కే వ్యాఖ్యలను బట్టి అటు షర్మిల, ఇటు జగన్ చేతిలో అన్యాయానికి గురైన నేతలతో జగన్కు డబుల్ బ్యాండ్ తప్పదని స్పష్టమవుతోంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.